నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. ఎవరయ్యా నువ్వు? పిచ్చిపిచ్చిగా మాట్లాడుతున్నావు. నువ్వెక్కడున్నావు అంటే హైదరాబాద్ అడ్రస్ చెప్తావే. ముందు నువ్వు నీ లొకేషన్ నాకు పంపిస్తే నేను వచ్చేసి నా కిషోర్ని తెచ్చేసుకుంటాను అని చెప్పాడు సతీష్. నీ కిషోర్ నీకు ఎప్పుడు దూరమయ్యాడు? హేమంత్ అడిగాడు. నిన్న 10:30కు మేమిద్దరం కలిసి పడుకున్నాం, పొద్దున్నే చూస్తే వాడు లేడు. ఎక్కడికి వెళ్లాడో తెలియడం లేదు. మీరు లొకేషన్ షేర్ చేయండి, అరగంటలో నేను వచ్చేస్తాను అని చెప్పాడు. నేను లొకేషన్ షేర్ చేసిన నువ్వు అరగంటలో రాలేవు అన్నాడు హేమంత్. ఎందుకు రాలేను? ఆటో మాట్లాడుకుని వచ్చేస్తాను. ఇన్ని మాటలు ఆపేసి మీరు తొందరగా లొకేషన్స్ షేర్ చేయండి సతీష్ విసుక్కున్నాడు. ఒరేయ్ నువ్వు విసుక్కోకురా, ముందు నేను ఎక్కడున్నానో తెలుసుకో కిషోర్ పక్కనుంచి అరిచాడు. నువ్వెక్కడున్నావో నీకు తెలిస్తే చెప్పరా బాబు, తొందరగా వచ్చేస్తాను. మళ్ళీ నాన్న దగ్గరికి వెళ్ళాలి, ఏదో ఒక సోది చెప్పాలి సతీష్ ప్రతి చెప్పాడు. నేను హైదరాబాద్లో ఉన్నానురా అని కిషోర్ చెప్పాడు. ఏంటి ఎక్కడున్నావు? తాను విన్నది తప్పేమో అనుకుని సతీష్ మళ్లీ అనుమానంగా అడిగాడు. హైదరాబాద్లో ఉన్నానురా కిషోర్ చెప్పాడు. హైదరాబాదా? ఎందుకు వెళ్ళావు? ఎలా వెళ్ళావు? ఎప్పుడు వెళ్ళావు? అని సతీష్ టకటక అడిగాడు. ఒరేయ్ సతీష్, నేను నిన్న నీతో కలిసి 10:30కి పడుకున్నానా, 11:30కి అని అతని స్టోరీ మొత్తం చెబుతుంటే ఇటు హేమంత్ అటు కావేరి ఇద్దరూ విసుగ్గా చూశారు. కళ్ళు తెరవంగానే బీరువాలో ఉండటం ఏమిటరా? కలకంటున్నావా ఏమిటి? అది హైదరాబాద్ అయ్యుండదులేరా, వైజాగ్లో ఏదో ఒక ఏరియా ఏమో సరిగ్గా చూడు అని చెప్పాడు సతీష్. అది ఏరియా అయినా సరే నేను బీరువాలోకి ఎలా వెళ్లాను, అది కదా నా ప్రశ్న అన్నాడు కిషోర్. నీకే తెలియంది నాకు ఎలా తెలుస్తుందిరా? అయినా అది హైదరాబాద్ అయి ఉండదు అని సతీష్ నమ్మడానికి సిద్ధపడలేదు. కిషోర్ చాలా కష్టపడి తను హైదరాబాద్లో ఉన్నట్టు నమ్మించాడు. ఒరేయ్, నా దగ్గర డబ్బులు కూడా లేవురా. పైగా ఆ గదిలో ఒక అమ్మాయి ఉంది, వాళ్ల అన్నయ్య ఇన్స్పెక్టర్. నన్ను వీళ్లు ఏం చేస్తారో భయంగా ఉంది కిషోర్ చెప్పాడు. భయపడకురా, నేను వెంటనే వచ్చేస్తాను అన్నాడు. మామయ్యతో ఏం చెప్తావు? కిషోర్ ప్రశ్నించాడు. మీ మావయ్యతో ఎవడు చెప్తాడు?
చెబితే ఇంకేమైనా ఉందా? అడ్డగాడిద, నువ్వు ఒక ఫోన్ తీసుకోరా అంటే తీసుకోలేదు. ఇప్పుడు నేను హైదరాబాద్కి వచ్చి నిన్ను కలవాలంటే ఎలాగా చెప్పు అని సతీష్ చెప్పాడు. హైదరాబాద్కు వచ్చి ఈ హాస్పిటల్కి అని కిషోర్ హాస్పిటల్ పేరు చెబుతూ ఉంటే, ఈ హాస్పిటల్లో నిన్ను ఎవరు ఉంచుకుంటాడు అని హేమంత్ చిరాగ్గా చెప్పాడు. మరీ ఎక్కడికి రావాలి? సతీష్ అడిగాడు. హైదరాబాద్కి వచ్చి ఈ నెంబర్కి ఫోన్ చేయి. అలాగే నీ ఫోటో నా ఈ నెంబర్కి పంపించు హేమంత్ అన్నాడు. ఎందుకు సార్? పోలీస్ ఇన్స్పెక్టర్ అని తెలిసిన తర్వాత సతీష్ గౌరవంగా అడిగాడు. నోరు మూసుకొని పంపించు అని కసిరాడు. ఫోన్ కట్టేసిన తర్వాత హేమంత్ ఆలోచిస్తూనే ఉన్నాడు. పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. సార్, మీరు ఇచ్చిన నెంబర్ సతీష్ అనే ఒక అబ్బాయిది. అది ఇప్పుడు వైజాగ్లో ఉంది అని చెప్పాడు కానిస్టేబుల్. అది సరే, ఫోన్ హెడ్ కానిస్టేబుల్ ప్రభాకర్కి ఇవ్వు అని చెప్పగానే కానిస్టేబుల్ ప్రభాకర్కి ఇచ్చాడు. ప్రభాకర్, నేను హేమంత్ని, మీ అన్నయ్య వాళ్ల అబ్బాయి వైజాగ్లో ఇన్స్పెక్టర్ అని చెప్పావు కదా? హేమంత్ అడిగాడు. అవును సార్. నేను నీకు ఒక ఫోన్ నెంబరు, ఇద్దరు అబ్బాయిల ఫోటోలు పంపిస్తాను. నువ్వు మీ అన్నయ్య వాళ్ల అబ్బాయికి పంపి వాళ్ల పూర్తి వివరాలు కనుక్కోమని చెప్పు. వాళ్ల గురించి నాకు పూర్తి వివరాలు కావాలి. వాళ్ళు ఎవరు, ఎలాంటి వాళ్ళు, నిన్నంతా ఎక్కడ ఉన్నారు? ఈ విషయాలు ఎంత అర్జెంటైతే అంత అర్జెంటుగా కావాలి. ఇది నా ఫ్యామిలీకి సంబంధించిన విషయం. వాళ్ల అడ్రస్ కూడా పంపిస్తాను అని హేమంత్ రిక్వెస్ట్ చేశాడు. ఓకే సార్, మీరు నా ఫోన్కి పంపించండి అని చెప్పాడు. హేమంత్ ఫోన్ పెట్టేసే సమయానికి సతీష్ తన సెల్ఫీ పంపించాడు. హేమంత్ కిషోర్ ఫోటో తీసి కిషోర్ని అడిగ అడ్రస్ని కూడా కలిపి మొత్తం ప్రభాకర్ ఫోన్కి పంపించాడు. హేమంత్కి ఏం చేయాలో తోచక అటూ ఇటూ తిరుగుతున్నాడు. కావేరి తన నిశ్చితార్థం గురించి, కిషోర్ తన భవిష్యత్తు గురించి అలా ఆలోచించుకుంటూ నడుస్తూ ఉన్న హేమంత్నే చూసుకుంటూ ఉన్నారు. కిషోర్ ముందు చెప్పినట్టు ప్రేమ వ్యవహారమైతే ఏదో ఒకటి చేసేవాడు. కాని ప్రేమ లేదని కిషోర్ చెప్పాడు. కావేరి చెప్పింది. దొంగ అయితే అరెస్టు చేసి జైల్లో పడేసేవాడు. కాని కిషోర్ని చూస్తే అమాయకంగానే ఉన్నాడు. తను నమ్ముతాడో లేదో అని కాకుండా బీరువాలో నుంచి వచ్చాను అని చెబుతున్నాడు.
అది కూడా తాళం వేసిన బీరువాలో నుంచి వచ్చాడు అని కిషోర్ చెప్తున్నాడు. ఈ కావేరీ చెబుతుంది. ఆ ఇంటికి మరో మార్గం లేదు, ఇంటి ముందు సీసీ కెమెరాలు చెక్ చేయమని నాన్నకు చెప్పాడు. మన బంధువులు వచ్చారు, తర్వాత వ్యాన్ వచ్చింది, వ్యాన్లో ఒక బీరువా వచ్చింది, బీరువాతో పాటు నలుగురు వచ్చారు, ఆ నలుగురు వెళ్ళిపోయారు అని సురేష్ చెప్పాడు. తన తండ్రి చెప్పింది మళ్లీ గుర్తు చేసుకుంటూ ఉండగా ఉండగా కిషోర్ ముందే బీరువాలో ఉన్నాడేమో అని అనుమానం కలిగింది. సతీష్ రాత్రి 10:30కు తనతో పాటు పడుకున్నాడని చెప్పాడని గుర్తొచ్చింది. కాని సతీష్ని తాను నమ్మలేడు కాబట్టి వెంటనే ఆగ కావేరి వైపు చూశాడు. నువ్వు బీరువా కొన్నావు కదా, వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసావా అని అడిగాడు. వాళ్లు 1000 రూపాయలకే బీరువా అమ్ముతున్నారని అనుమానం వచ్చి అక్కడ ఓపెన్ చేసి చూశాను. ఇంటికి వచ్చాక కూడా మొత్తం చెక్ చేసుకుని లోపల బీరువా ఓపెన్ చేసి చూసి మరి మళ్లీ తాళం వేశాను అని చెప్పింది. అప్పుడు నువ్వు ఒక్కదానివే ఉన్నావా, ఇంకెవరైనా ఉన్నారా ప్రశ్నించాడు. జానకి ఉంది కదా అని చెప్పింది. మరి 6ంటికి వచ్చిన బీరువాను నువ్వు చూసి తాళం వేస్తే 12:30కి అందులోనుంచి వీడు ఎలా బయటికి వచ్చాడు అనుమానంగా అడిగాడు. నేను అదే చెప్తున్నాను అన్నయ్య, ఈ నిశ్చితార్థం ఆపడానికి ఎవరో ఒకరు ప్లాన్ వేసి ఉంటారు. అంటే మన బంధువులు ఇలాంటి చెత్త ప్లాన్లు వేసేవాళ్లు అని అనుకుంటున్నావా? నువ్వు సుధీర్తో పెళ్లికోసం చేయి కోసుకున్నట్టు మనవాళ్లు కూడా నీకులా చేస్తారు అనుకుంటున్నావా? చిరాగ్గా విసుక్కున్నాడు హేమంత్. అన్నయ్య, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు కోపంగా చెప్పింది కావేరి. ఇన్సల్టేమిటి? అసలు మొత్తం నువ్వే ఇలాగా చేసుకున్నావు. వాడికి బెంగళూరులో 1.5 లక్షల జీతం అనగానే లాస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ కూడా వదిలేసి పరిగెత్తుకుంటూ వచ్చి వెంటపెంట చేసి పెట్టావు. ఆ నిశ్చితార్థం కూడా ఆగచచ్చింది. నిశ్చితార్థం అనుకున్నాక నోరు మూసుకొని ఇంట్లో ఉండకుండా షాపింగ్ మొత్తం చేసి ఈ బీరువా తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు. ఇప్పుడు ఆ బీరువా నుంచి వీడు వచ్చాడని చెబుతున్నావు, నన్నేం చేయమంటావు ఇప్పుడు? కోపంగా అరిచాడు హేమంత్. మన బంధువులందరినీ ఇంటరాగేషన్ చేస్తే నీకు అసలు నిజం తెలుస్తుంది కదా కావేరి సలహా ఇచ్చింది. నేనెందుకు చేయడం, నువ్వే నా పోలీస్ డ్రెస్ వేసుకుని చేసేయ్. అసలే నిన్న నీ గదిలో వీడు ఉండడం అందరూ చూశారు. ఇప్పుడు అందర్నీ ఇంటరాగేషన్ చేయమని నాకు సలహా ఇస్తున్నావు.
నువ్వు నోరు మూసుకొని వైజాగ్లో ఉండి ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా. నిన్ను బెంగళూరుకి జాబ్ కోసం పంపిస్తానని నేను చెప్పానుగా. మొత్తం వినకుండా ఇలా చేశావు. ఏం చేయాలో కూడా తెలియటం లేదు. కనీసం పోలీసులను ఇన్వాల్వ్ చేయడానికి కూడా లేకుండా లేదు. మీ బీరువా స్టోరీ ఎవడు నమ్మడు. ఇప్పుడు డిస్టర్బ్ చేయకుండా నోరు మూసుకుని కూర్చో అని ఆలోచిస్తూ ఉండగా ప్రభాకర్ దగ్గరనుంచి ఫోన్ వచ్చింది. సార్, మా అన్నయ్య వాళ్ల అబ్బాయికి ఫోన్ చేశాను. మొన్న వైజాగ్లో ఒక బిజినెస్ మాన్, అతని ఇద్దరు అనుచరులు చనిపోయారు. ఇప్పుడు వారికి సంబంధించిన మరో ఇద్దరు అనుచరులు ఆ బిజినెస్ మాన్ యొక్క గెస్ట్ హౌస్లో చచ్చిపడి ఉన్నారని వాచ్మెన్ చెప్పాడంట. పోలీసులు అంతా అక్కడే ఉన్నారు. వీడు అక్కడే ఉన్నాడు. ఇవాళ సాయంకాలానికి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అని చెప్పాడు. ఓకే అని హేమంత్ ఫోన్ పెట్టేసి కొంచెం సేపు ఆలోచించాడు. ఈ కేసులో తన చెల్లి ఉంది కాబట్టి ఇంతసేపు ఆలోచించినా కూడా ఏమీ చేయలేకపోతున్నాడు. అయినా వెంటనే ఏ నిర్ణయం తీసుకోకుండా వైజాగ్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం అనుకున్నాడు. అప్పుడే సతీష్ ఫోన్ చేశాడు. హేమంత్ స్పీకర్ ఆన్ చేశాడు. ఒరేయ్, నాన్నకు తెలియకుండా మన రూంలోకి వెళ్లి ఇంట్లో దాచిన డబ్బులు, బ్యాంక్ ఏటీఎం కార్డు, నీకు నాకు 2 జతల బట్టలు తీసుకుని హైదరాబాద్ బస్సు ఎక్కాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కాసేపు ఆలోచించిన హేమంత్, ఈరోజు మనం ఇక్కడే ఉంటున్నాము, ఇప్పుడు నేను తలుపు తీస్తున్నాను. మీరు ఎవరు ఎవరితో ఏమీ మాట్లాడకండి, మాట్లాడాలంటే ఊరుకోను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. కిషోర్ కావేరి అలాగే అన్నట్టు తల ఊపారు. తరువాత తలుపు తీశాడు. తలుపు తీయగానే కౌసల్య, సాంబశివరావు, ఉమా, సుధీర్ నలుగురు ఉన్నారు. వాళ్ల పక్కనే సారిక, రాధ, సునీత ముగ్గురు ఉన్నారు. ఏంట్రా అంత పెద్దగా కేకలు వేస్తున్నావు అని ఉమా ఆరా తీసింది. ఏమీ లేదులే పిన్ని అని చెప్పాడు హేమంత్. కావేరికి స్పృహ వచ్చిందంటగా ఏం చెప్పింది? ఉమా మళ్లీ అడిగింది. ఏమీ చెప్పలేదు పిన్ని. తను నిశ్చితార్థం ఆగపోయిందని బాధలో ఉంది. తర్వాత మాట్లాడదామని వదిలేశాను అని చెప్పిన హేమంత్ సుధీర్ వైపు తిరిగాడు. ఇవాళ ట్రైన్ టైం ఎన్నింటికి? అడిగాడు.
6 గంటలకి 5ంటికే బయలుదేరి వెళ్ళిపోవాలి సుధీర్ చెప్పాడు. సరే నువ్వు వెళ్ళిపో. తర్వాత దీని గురించి చర్చించుకుని నీకు ఏ విషయమో తెలియజేస్తాను హేమంత్ చెప్పాడు. మరి కావేరికి ఆ అబ్బాయికి మధ్య ఉన్న విషయం సంగతి ఏమిటి? సుధీర్ అడిగాడు. మన కావేరి అలాంటిదని నమ్ముతున్నావా? హేమంత్ సీరియస్గా అడిగాడు. నమ్మను బావ అని సుధీర్ నిజాయితీగా చెప్పాడు. ఎక్కడో కాస్త కన్ఫ్యూజంగా ఉంది. అది క్లియర్ చేసి కరెక్ట్ పిక్చర్ వచ్చాక నీకు చెబుతాను అని చెప్పాడు. తర్వాత కావేరి ఫ్రెండ్స్తో మాట్లాడాడు. కావేరి బీరువా ఎలా కొన్నదో వాళ్లు చెప్పారు. సరే అని వెళ్ళిపోతుంటే సారిక సార్ అని పిలిచింది. ఆ పిలుపుకి ఆగా ఏమిటి అన్నట్టు చూశాడు. పొద్దున్నే ఇంటికి వచ్చాము. అక్కడ మీ బంధువులు ఏదో అబ్బాయి ప్రేమ అని ఏదేదో చెప్పుకుంటున్నారు. అర్థం కాలేదు. ఆంటీని బ్రతిమిలాడికే ఇక్కడి అడ్రస్ చెప్పారు. ఇందాక నర్స్ని అడిగితే మీరు ఎవరిని పంపించవద్దని చెప్పారు అని చెప్పింది. మేము రూంలోకి వెళ్ళవచ్చా? తన రూంలో ఎవరో ఉన్నారని చెప్పారు కదా, ఇప్పుడు హాస్పిటల్ రూంలోనే ఉన్నాడా అని అడిగింది. చ, ఆ కావేరిని వాడిని ఎవరితో ఏమీ మాట్లాడవద్దు అని చెప్పి గదిలోనే ఉంచేశాను. ఇప్పుడు ఇది తెలిసిన వాళ్లు ఇంకేమనుకుంటారో అని ఆలోచిస్తూ వెళ్లమని తల ఊపాడు. వెంటనే ముగ్గురు పరిగెత్తుకుంటూ రూంలోకి వెళ్లారు. అక్కడ మంచమీద కూర్చుని రాత్రి 12:30కు బేబీ క్రాఫ్ట్ తన గదిలోకి ఎలా వచ్చాడా అని ఆలోచించుకుంటూ ఉన్న కావేరిని, అసలు వైజాగ్లో నుంచి బీరువాలోకి ఎలా వచ్చాడా అని ఆలోచించుకుంటూ గదిలో ఒక గోడకు ఆనుకున్న కిషోర్ని చూశారు. కావేరి ఏం జరిగిందే అని అడుగుతున్న తన స్నేహితురాలు సారిక గొంతు వినగానే కావేరి వెంటనే లేచి వాళ్ల ముగ్గురిని పట్టుకుంది. ముగ్గురు కలిసి కావేరి మంచంమీద కూర్చోబెట్టి అడుగుతూ ఉంటే తనకు తెలిసింది చెబుతూ ఉంది. వాళ్లు కూడా మధ్య మధ్యలో కిషోర్ని చూస్తూ ఉంటే కిషోర్ తన అమాయకమైన ఫేస్ పెట్టేసి సతీష్ ఎప్పుడు వస్తాడా అని ఆలోచించుకుంటూ ఉండిపోయాడు. కావేరికి తన ముగ్గురు స్నేహితురాలు చూసేసరికి కొంచెం ధైర్యం వచ్చింది. కిషోర్ కాసేపటికి లేచి బయటకు వచ్చి మొత్తం తిరుగుతూ ఉన్నాడు. ఉమా, సుధీర్ ఏం జరిగింది అని అడిగారు కాని హేమంత్ చెప్పవద్దన్నాడని ఏమీ చెప్పలేదు. సుధీర్ అందరికీ భోజనం తీసుకొస్తూ కావేరి ఫ్రెండ్స్ తోపాటు కిషోర్కి కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. పొద్దున్న తిన్న 4 ఇడ్లీలు ఎప్పుడో అరిగపోయేసరికి సుధీర్ భోజనం ప్యాకెట్ ఇవ్వగానే మిగతా వాళ్లతో సంబంధం లేనట్టు అక్కడే ఓపెన్ చేసేసి తినేశాడు. మిగతా వాళ్లు ఏదో తిన్నామంటే తిన్నాంలాగా ఉన్నారు. కాని కిషోర్ మాత్రం మళ్లీ రాత్రికి పెడతారో లేదో అని ఆలోచిస్తూ కడుపునిండా తినేశాడు. కాసేపు అయ్యేసరికి బంధువులందరూ వెళ్లిపోయారు. 5ంటికి కౌసల్య, సాంబశివరావు, సుధీర్ వెళ్లిపోయారు. ఉమ వెళ్లను అని చెప్పిన కూడా హేమంత్ వాళ్లతో పాటు ఉమని కూడా పంపించేశాడు. మామూలుగా అయితే ఇంతమందిని ఉంచరు కాని హేమంత్ ఇన్స్పెక్టర్ అయ్యేసరికి హాస్పిటల్ వాళ్లు కూడా ఏమీ చెప్పలేదు. 6 అయ్యేసరికి సారిక వాళ్లను కూడా క్యాబ్ బుక్ చేసి పంపించేశాడు. 6ంటికి సురేష్ రమాదేవి హాస్పిటల్కి వచ్చేశారు. సురేష్ రమాతో జరిగిన విషయం మొత్తం మాట్లాడుతూ ఉన్నారు. ఇద్దరికీ అసలు ఏమీ అర్థం కాలేదు. 8కి ప్రభాకర్ హేమంత్కి ఫోన్ చేశాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.